జై సింహ నందమూరి బాలకృష్ణ హీరోగా కెఎస్ రవికుమార్ దర్శకత్వంలో రూపొందించిన ఈ మూవీ రెండు వేల పద్దెనిమిది సంక్రాంతి కానుకగా రిలీజ్ అయింది. మొదటి రోజు నెగిటివిటీ టాక్ మూటగట్టుకున్న ఈ సినిమా సంక్రాంతి సీజన్ కాబట్టి మంచి క్యాష్ చేసుకుంది. నాన్నకు ప్రేమతో ఎన్టీఆర్ ఇరవై ఐదవ సినిమాగా వచ్చింది సుకుమార్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా రెండు వేల పదహారు సంక్రాంతికి రిలీజ్ అయింది. మొదటి రోజు ఈ సినిమా నెగిటివ్ టాక్ వచ్చింది. కానీ సంక్రాంతి సీజన్ వల్ల ఈ సినిమా యాభై కోట్ల షేర్ అందించి హిట్గా నిలిచింది. బిజినెస్ మ్యాన్ రెండు వేల పన్నెండులో మహేష్ బాబు, పూరి జగన్నాథ్ కాంబినేషన్లో పోకిరి తర్వాత వచ్చిన ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ మూటగట్టుకుంది. పోకిరి రేంజ్లో ఈ సినిమా లేదు అనే విమర్శలు వచ్చాయి. కానీ సంక్రాంతి సీజన్ అడ్వాన్స్ తీసుకుని ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. మాస్టర్ తమిళ స్టార్ విజయ్ నటించిన ఈ సినిమా మనకి డబ్బింగ్ సినిమా అయినప్పటికీ తెలుగులో మంచి బజ్ని క్రియేట్ చేసింది. లోకేష్ కనకరాజ్ దర్శకుడు కాబట్టి సంక్రాంతి సీజన్లో వాడుకుని నెగిటివిటీ టాక్ వచ్చినా సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఐ ఈ సినిమా డబ్బింగ్ సినిమా అయినప్పటికీ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన మూవీ కాబట్టి తెలుగు ప్రేక్షకులు కూడా భారీ హైప్స్ పెట్టుకున్నారు. అయితే మొదటి రోజు ఈ సినిమా నెగిటివిటీ టాక్ని మూటగట్టుకుంది. అయినప్పటికీ సంక్రాంతి సీజన్ కలిసి వచ్చిన వల్ల క్యాష్ చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన వీరసింహారెడ్డి మొదటి రోజు మిక్స్డ్ టాక్ని మూటగట్టుకుంది. కానీ సంక్రాంతి సీజన్ కలిసి రావడం వల్ల బాలకృష్ణ ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల ఈ సినిమా కలిసి బాగా కలిసి వచ్చి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. సరిలేరు నీకెవ్వరు రెండు వేల ఇరవై సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా ఫస్ట్ డివైడ్ టాక్ మూటగట్టుకుంది. అయితే మహేష్ బాబు, దర్శకుడు అనిల్ రావిపూడికి ఉన్న క్రేజ్కి సంక్రాంతి సీజన్ యాడ్ అవడం వల్ల ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. శతమానం భవతి శర్వానంద్ హీరోగా సతీష్ వేగస్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా రెండు వేల పదహారు సంక్రాంతి టైంలో రిలీజ్ అయ్యి ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ మూటగట్టుకుంది. అయినప్పటికీ సీజన్ కలిసి రావడం వల్ల ఫైనల్గా హిట్గా నిలిచింది. రామ్ డబుల్ రోల్ చేసిన రెడ్ మూవీ రెండు వేల ఇరవై ఒకటి సంక్రాంతి టైంలో రిలీజ్ అయింది. ఈ సినిమా మొదటి రోజు నెగిటివిటీ టాక్ మూటగట్టుకుంది. అయినప్పటికీ సంక్రాంతి సీజన్ వల్ల యావరేజ్ టాక్తో నిలబెట్టుకుంది. నాయక్ రెండు వేల పదమూడులో వచ్చిన ఈ movie Ram Charan double role play చేశారు. వివి వినాయక్ దర్శకత్వం వహించాడు. ఈ సినిమా మొదటి రోజు మిక్స్డ్ టాక్ని మూటగట్టుకుంది. కానీ సంక్రాంతి సీజన్ వల్ల ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది.